రామ గోవింద.
ఓ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఓ శ్రీరామ రామ.
అయ్యో తల్లి దగ్గర సెలవు పొందానే రమణీ చిన్నమ్మ, అయ్యో చిన్నాడా బిడ్డ గోవింద.
ఓ తల్లి దగ్గర సెలవు పొందానే రమణే చిన్నమ్మ, ఓ చిన్నాడ బేట గోవింద.
అయ్యో అమ్మ పెట్టేనా వెండి రొట్టాలో చేత పట్టినాదా, తను చేత పట్టినాదా.
ఓ అమ్మయ్యకైనా రాగి ముద్దలలో చేత పట్టినానే ఓ రమణే చిన్నమ్మ గోవింద.
పట్టినాదా, తను చేత పట్టినాదా గోవింద.
బంగారేవో తవిడి గుండాను చేత పట్టినానే ఓ రమణే చిన్నమ్మ గోవింద.
తాను తోలినాదా, తను తాను తోలినాదా చిన్నమ్మ.
మా కుడి చేతి ఓ గువ్వలనైనా తాను తోలినానే ఓ రమణే చిన్నమ్మ గోవింద.
ఎగరా తోలినాదా, తను ఎగర తోలినాదా చిన్నమ్మ.
మా ఎడమ చేతి ఓ అస్తమతోన దూరగా తోలినదే మా ఎగరా తోలినదా గోవింద.
ఆహా, మా అమ్మ దగ్గర సెలవు తీసుకొని ఎండి వరుసలో బంగారు పలుకుడు చేత పట్టుకొని మా అన్నగారు 7 మంది వేసిన జనసరి కాలు వచ్చాను కదా. ఇందు గినమ గినమ 16 గినమ తిరిగాను, కేకలేసి గువ్వలు తోలాను, ఎక్కడెక్కడ కర్రమూడు కనిపించలేదే. అయినా సరే ఆ నాలుగు వైపులు ఒక్కసారి పారుస్తుందమ్మా. ఇట తూర్పు భాగమ పారచుతాను జొన్న చేనిలోనా గోవింద,
తూర్పు భాగము పారదుతానే సొన్న శనిలోనా,
జొన్న చేనిలోనా గోవింద,
ఓ సొన్న శనిలోనా గోవింద.
ఉత్తర భాగమ పారచుతాను
ఇటు ఉత్తర భాగము పారదుతానే సొన్న శనిలోనా గోవింద.
అయ్యో జొన్న చేనిలోనా గోవింద,
మా సొన్న శనిలోనా గోవింద.
పరమట భాగమ పారచుతాను పరమాపతి వరదా గోవింద.
ఇటు పరమట భాగము పారదుతానే పరమాపద వరద గోవింద.
అయ్యో ఏడు కల్లాలే ఆ కోటి పెట్టాను,
ఓ ఏడు కల్లాలే ఆ కోడు పెట్టారా నేను
అయ్యో పరమట భాగాన గోవింద.
సొన్న శనిలోనా గోవింద.
ఆహా, ఇట్ట తూర్పు ఉత్తరం దక్షిణం మూడు వైపులా పరిచయం కదా, ఎక్కడెక్కడ కర్రమూడు కనిపించలేదు. అందు పరమట భాగం పార్చుడుగా మా అన్నయ్యని బట్టి మధ్యలేడు స్వామి చిలక అవతారతో వచ్చి 7 కర్రల మూట పెట్టాడు. గోవిందా గోవిందా.
ఏడు కల్లా కోతున్నారుగా రమణ చిన్నమ్మ. ఓ చిన్న చిన్న ఓ ఏకలు రామా వినలే తెలిపినదా.
బండి తయారు చేత.
అన్నమంతా భోజనాలురా పరమ పరమాత్మ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
ఆహా, నా యొక్క చిన్న చిన్న చేతులతో వీణ దిల్చి బెండకు బెండ జోడించి మట్టి నదిని వాడు తయారు చేసి ఈ యొక్క చిలకల కొల్ల రసల బండి తయారు చేశాను కదా. ఇందుకు ఆశ కలగాలంటే 7 మంది మా అన్నగారిని ముక్కోటి దేవతలను నా మనమ్మని వేడుకున్నాక అప్పటికైనా ఆ యొక్క చిలకల కొల్ల రసల బండికి ఆశ కలిగిన అలాగనే వేడుకున్నాను కాక.
నేను బాగా బాగా చేస్తాను. మీ బామ్మ వీళ్ళు బాగా చేస్తాను.
ఓ కదిరి దేవా, నా పైన జాలి లేదా, నా పైన కరుణ లేదా? కదిరి దేవుడ శ్రీనివాసుడా చల్లగరావయ్యా స్వామి మెల్లగ బ్రోవమయా.
ఓ చల్లగరావయ్యా స్వామి చల్లగరావయ్యా.
స్వామి చల్లగ రావయ్యా మెల్లగ బ్రోవమయా.
ఓ చల్లగరావయ్యా స్వామి చల్లగబ్రోవమయ్యా.
ఏటు కొండలు ఏళ్ళ మాట, ఏటు కొండలు ఏళ్ళ మాట, అన్న వెంకన్న స్వామి రామరామయ్యా.
ఆ చల్లగరావయ్యా స్వామి చల్లగబ్రోవమయ్యా.
మెల్లగ బ్రోవమయా.
ఆ చల్లగరావయ్యా స్వామి చల్లగబ్రోవమయ్యా.
మచ్చి మచ్చి పూలు తెచ్చి, మచ్చి మచ్చి పూలు తెచ్చి పూజ చేతదమే రంగ సేవ చేతదమో.
చల్లగరావయ్యా స్వామి చల్లగబ్రోవమయ్యా.
స్వామి చల్లక రామయ్య మెల్ల మెల్లక బ్రోవమయా.
ఆ చల్లగరావయ్యా స్వామి చల్లగబ్రోవమయ్యా.
నిన్ను నమ్మిన భక్తులంతా, నిన్ను నమ్మిన భక్తులంతా వేచి ఉన్నారే స్వామి, వేచి ఉన్నారు.
ఓ చల్లగరావయ్యా స్వామి చల్లగబ్రోవమయ్యా. చల్లగరావయ్యా స్వామి చల్లగబ్రోవమయ్యా.
స్వామి చల్లగా రావయ్యా మెల్ల మెల్లగా బ్రోవమయా.
ఆహా, 7 మంది మా అన్నగారిని ముక్కోటి దేవతలను నా మనమ్మను పెడుకున్నాక ఆ యొక్క చిలకల కొల్లారు అసలు బయటికి ఆశ కలిగిన కదా. అలాగే మా అమ్మ ఉండి అద్దాల వెడగలు వచ్చిందమ్మా. అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద.
కుడికానీవో పాదమ్మ తల్లి రథమున మోదిన చిన్నమ్మ.
ఆ తొలికానేవో పాదము పైన రథమున మోదినవా గోవింద.
అయ్యో గుంతన మెట్టల చిలకల రథము రథమున పోతావా గోవింద.
గుంతన మెట్ట చిలకల బండి రథమున మోదినవా గోవింద.
అయ్యో అమ్మ ఉన్నావా దాల మేడకు చేరా చిన్నమ్మ గోవింద.
అమ్మ ఉన్న అద్దాల మేడకు తేరా చిన్నమ్మ గోవింద.